Man of the series Pawan Kalyan. A P assembly elections trends ని గమనించిన వారు ఎవరైనా దీన్ని కాదనగలరా? ఎలక్షన్ మ్యాచ్ ని అంతలా తన వైపుకు ఎలా తిప్పుకోగలిగారా ఆయన? ఎక్కడ తగ్గాలో తెలుసుకుని చివరికి నెగ్గాడా? వెటకారాలు ఎక్కసెకాలు ఆడినోళ్లకు మాటలతో కాకుండా చేతల్లోనే ఎలా చూపించగలిగారు పవన్?
తీవ్ర ఉత్కంఠ రేపిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. దాని వెనకున్న pawan kalyan పాత్రపై ఇప్పుడు ప్రత్యేకంగా చర్చ జరుగుతోంది. ఆ చర్చల్లో భాగంగానే హీఈస్ the match winner అనే మాటలే వినిపిస్తున్నాయి. రాష్ట్ర అభివృద్ధి నిరోధకుడిగా మారిన జగన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరాలని కసిగా కంకణం కట్టుకున్నారు పవన్. ఆ కసితోనే రాజమండ్రి వెళ్లి జైల్లో చంద్రబాబును పరామర్శించారు. ఆ తర్వాత జైలు బయటే పొత్తు ప్రకటించి కొత్త ఊపు తీసుకొచ్చారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వబోమని ప్రకటించి ఇటు జనసేన అటు టీడీపీ కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు పవన్. ఇక అప్పటి నుంచి ఎక్కడా చిన్న తేడా కూడా రానివ్వకుండా చివరికి సీట్ల పంపకాల విషయంలో కూడా తాను మెట్టు తగ్గి పొత్తును పండించారు pawan kalyan. చంద్రబాబు దత్తపుత్రుడంటూ వైసీపీ వాళ్ళు ఎంతగా విమర్శించినా పట్టించుకోకుండా తన టార్గెట్ మీదే దృష్టి పెట్టి రీచ్ అయ్యారాయన. కూటమి కట్టడం నుంచి సక్సెస్ చేయడం దాకా పవన్ పాత్ర కీలకమని మిగతా రెండు మిత్రపక్షాలు చెప్పుకునే పరిస్థితి. చంద్రబాబు మోడీ మధ్య ఉన్న గ్యాప్ను కూడా పవన్ సెట్ చేయగలిగారని అంటారు. అందుకోసం ఢిల్లీ పెద్దలతో తానెన్ని తిట్లు తినాల్సి వచ్చిందో అంటూ గతంలో అన్నారు పవన్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా పవన్ బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. అయితే అప్పుడు నేరుగా పోటీ చేయకుండా కూటమికే సపోర్ట్ చేశారాయన. తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి చిత్తుగా ఓడిపోయారు pawan kalyan. ఆ కసి మొత్తం ఇప్పుడు తీర్చుకుంటూ మొత్తం పోటీ చేసిన అన్ని ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించారు. పొత్తు కూటమి పార్టీలన్నింటికీ పరస్పరం కలిసి వచ్చింది. అంతా కలిసికట్టుగా వైసీపీని అధపాతాళానికి తొక్కేశారు. వాస్తవంగా మొదట టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు సొంత పార్టీ నుంచే పవన్పై విమర్శలొచ్చాయి. అభిమానులు, కార్యకర్తలు అలక వహించారు. అయినా సరే వెనక్కి తగ్గకుండా పొత్తు ధర్మాన్ని పాటించడంలో తన వంతు పాత్ర పోషించారు పవన్. పదేళ్లుగా పదవి రాకపోయినా, జనం గెలిపించకున్నా ఓపిగ్గా నిలబడి మరీ సక్సెస్ అయ్యారాయన. రాజకీయాలకు భయపడి పారిపోకుండా తానేంటో నిరూపించుకున్నారు. జగన్పై తనకెలాంటి వ్యక్తిగత ద్వేషం లేదంటూనే వైసీపీ విధానాలను, ప్రభుత్వాన్ని నడుపుతోన్న తీరును తీవ్రంగా విమర్శించారు పవన్. అలాగే ఆ పార్టీని తొక్కి పడేస్తానంటూ పలు సందర్భాల్లో ఘాటైన వ్యాఖ్యలు చేసి చివరకు అన్నంత పని చేశారు. నిజానికి జనసేన ఏర్పడి పదేళ్లవుతున్న క్షేత్రస్థాయిలో పార్టీకి పటిష్టమైన నిర్మాణం లేదు. ఓటు బ్యాంక్ ఉంది, కానీ పట్టుమని పది మంది కూడా బలమైన నాయకులు లేరు. అయినా సరే ఇప్పుడు వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించడం మామూలు విషయం కాదంటున్నారు పరిశీలకులు. కూటమి సినిమా హిట్ అవడంలో పవన్ కళ్యాణ్ది నిజంగా హీరో పాత్రే అన్నది లేటెస్ట్ టాక్. కసితో ఊగిపోతున్నట్టు పైకి కనిపించినా చాలా విషయాల్లో వెనక్కి తగ్గి ఆయన డైలాగులో చెప్పాలంటే ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసుకుని సక్సెస్ అయ్యారు పవన్.